చూస్తున్నారు కోవిషీల్డ్ వ్యాక్సిన్తో సైడ్ ఎఫెక్ట్స్ నిజమేనని ఆస్ట్రాజెనిక అంగీకరించింది కోర్టుకు సమర్పించిన డాక్యుమెంట్లలో టీకా వల్ల దుష్ప్రభావాలు వచ్చే అవకాశాలున్నాయన్నది ఆస్ట్రాజెనిక కథ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీతో కలిసి టీకాను అభివృద్ధి చేసిన బ్రిటిష్ ఫార్మాసూటికల్ దిగ్గజం అయితే టీకా తీసుకున్న వారిలో దుష్ప్రభావాలు నిజమేనని అంగీకరించింది ఈ మేరకు యూకే హైకోర్టుకు తెలిపింది ఆస్ట్రాజెనిక టీకా తీసుకున్న వారిలో రక్తం గడ్డకట్టడం ప్లేట్లెట్లు పడిపోవడం వంటి దుష్ప్రభావాలు తలెత్తాయని అంగీకరించింది టీకా తీసుకున్న తర్వాత రక్తం గడ్డకట్టడంతో బ్రెయిన్ దెబ్బతిందని ఉద్యోగం చేయలేకపోయానంటూ ఇప్పుడు చనిపోయే స్థితిలో ఉన్నానంటూ ఓ వ్యక్తి యూకే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు జరిగిన నష్టానికి వంద మిలియన్ పౌండ్లు అంటే మన కరెన్సీలో వెయ్యి కోట్ల పరిహారం కోరుతూ యూకే హైకోర్టులో పిటిషన్ వేశారు కోవిషీల్డ్తో దుష్ప్రభావాలు నిజమేనని ఆస్ట్రాజెనిక్ అంగీకరించింది ఇదే వ్యాక్సిన్ మన దేశంలోను సీరం ఇన్స్టిట్యూట్ తయారు చేసింది దీంతో కోవిషీల్డ్తో సైడ్ ఎఫెక్ట్స్ నిజమైన వాస్తవాన్ని ఇప్పుడు ఆస్ట్రాజెనిక్ ఒప్పుకుంది రైట్ మా ప్రతినిధి రామకృష్ణ ఢిల్లీ నుంచి లైవ్లో జాయిన్ అవుతున్నారు రామకృష్ణ కోవిషీల్డ్ వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న విషయాన్ని ఆస్ట్రాజెనికా ఒప్పుకున్నట్టుగా తెలిసింది ఇదే విషయాన్ని హైకోర్టు అంటే స్థానికంగా ఉన్నటువంటి హైకోర్టులో కూడా ఈ అంశాన్ని ఒప్పుకున్నట్టుగా ఏంటి అసలు ఏం అసలు ఈ కోవిడ్ టీకాలకు సంబంధించి ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి మరి అనుమానాలు చేయడం జరిగింది దీనివల్ల ఎలాంటి నష్టము ఉండబోదు అని చెప్పేసి ఆస్ట్రాజెనిక చెప్పింది దీని వల్ల ఇంతకాలం కూడా అదే మాట చెప్పుకుంటూ వచ్చింది ఇప్పుడు తాజాగా ఫార్మా దిగ్గజంక బాంబు లాంటి వార్తలను పేచింది దీని వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయంటూ కోర్టుకి సమర్పించిన డాక్యుమెంట్ లో పేర్కొంటే ఒక్కసారిగా యావత్ ప్రపంచం కూడా నివ్వెరపోయింది అసలు కోవిడ్ వస్తుంటేనే చనిపోతామని చెప్పే భయంతో టీకాలు తీసుకున్నారు ప్రజలు మరి ఆ టీకా వల్ల చనిపోవడం అంటే ఇది చాలా పెద్ద అంశం మరి దీనికి సంబంధించి ప్రపంచం కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడింది ప్రపంచ దేశాలు కూడా అనేక దేశాల్లో ఈ ఆస్ట్రాజెనకాషీల్డ్ టీకాను కోవిషీల్డ్ చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పేసి ఆ చాలా పెద్ద ప్రచారం జరిగింది మరి ఆ ప్రచారం జరిగిన నేపథ్యంలో ఎక్కువ మంది ఈ కోవిషీల్డ్ యూజ్ చేయడం జరిగింది ఆస్ట్రాజెన్క కూడా ఒక భరోసాని ఇచ్చింది కానీ తాజాగా ఆస్ట్రాజెన్క పెద్ద తీసుకుంది మరి యుద్ధకాలం కూడా ఇది ఏం ఇది ఏం కాదు చాలా మంచి జరుగుతుంది టీకా వాళ్ళని చెప్పినటువంటి ఆస్ట్రా ఇప్పుడు తాజాగా కోర్టుకు సమర్పించిన డాక్యుమెంట్ లో సైడ్ ఎఫెక్ట్ ఉంది అని చెప్పేసి చెప్పింది టి ఎస్ అనే ఒక వ్యాధి వచ్చే అవకాశం ఉందని చెప్పింది దాన్నే ఆ దాని పేరు తాంబ్రోసిస్ విత్ విత్ తాంబ్రో ఇది కొత్త వ్యాధి ఈ సైడ్ ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తుంది ఇన్ డాక్యుమెంట్ లో ఆస్ట్రాజెనక ఈ ఒక్కసారిగా వైద్య నిపుణులు గాని వైద్య వైద్యులు గాని చాలా ఆందోళనకు గురయ్యారు మరి ఆస్ట్రాజెనక రూపొందించిన కోవిడ్ కోవిడ్ షీల్డ్ పేరుతో సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా దేశ వ్యాప్తంగా కూడా విక్రయించింది మరి తాజా పరిణామాల నేపథ్యంలో ఇక కోర్టు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాయి దీనికి సంబంధించి చూడాలి ఎందుకంటే ఈ టీకా తీసుకుంటే అంటే కోవిషీల్డ్ టీకా తీసుకున్న వాళ్ళు రక్తం గర్జ కట్టడం బ్రెయిన్ బ్రెయిన్ సంబంధించిన వ్యాధులు గుండెకి సంబంధించిన వ్యాధులు రావటం అనేది ప్రధానంగా చూస్తున్నాము ఎక్కువ మందిలో కూడా ఈ టీకా తీసుకున్న వాళ్ళలో ఎక్కువ మందిలో చనిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి మీరు తాజాగా ఈ సైడ్ ఎఫెక్ట్స్ సంబంధించి ఆ ఒక సర్వే జరిగింది సర్వేలో కూడా స్కాట్ అనే వ్యక్తి కోర్టులో కేసు కేసు కూడా వేశాడు తన రక్తం ఈ టీకా తీసుకున్న తర్వాత తన రక్తం గడ్డ కట్టింది తాను పనిచేయకపోతున్నా అని చెప్పేసి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ లో కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోగా అతను మెదడు శాశ్వతంగా గాయమైపోయింది మరి ఈ అంశంలో ఈ నేపథ్యంలో ఆయన కోర్టును అప్రోచ్ అయ్యారు రిపోర్ట్ల ప్రకారం ఆస్ట్రా పై దాదాపుగా ఇప్పటిదాకా యాభై ఒక్క కేసులు నమోదయ్యాయి మరి బాధితులు బాధిత కుటుంబాలకు వంద మిలియన్ల యూరోల నష్టం వాటిలేదని అంచనా వేస్తున్నాయి వాస్తవానికి ప్రమాదం వస్తుందని చెప్పేసి ఇప్పుడు తాజాగా దీనిపై ఈ కోర్టు డాక్యుమెంట్ లో పేర్కొనం ఒక్కసారిగా అందరినీ నివేర్పరిచింది మరి ఈ అంశానికి సంబంధించి జేమ్స్ స్కాట్ భారీ కూడా స్పందించారు మరి ఈ టీకా తీసుకోవడం తన సంస్థ ఏమైనా ప్రకటన వెలువరిచే అవకాశం ఉందా ఆస్ట్రాజెనిక కోర్టుకు చెప్పిన అంశాలను బట్టి సీరం సంస్థ స్పందించే ఛాన్సెస్ ఉన్నాయా ఉన్నాయి రామ్ దాస్ ఎందుకంటే ఆస్ట్రాజెనికనే నేరుగా కోర్టులో ఒప్పుకుంది విత్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ తో సహా తాను దీని వల్ల మెదడుకి వెళ్లే రక్తం కడుతుంది అని చెప్పేసి ఒప్పుకున్న నేపథ్యంలో ఇక సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా దీనిపై ప్రకటన చేయాల్సి ఉంది ఎందుకంటే భారతదేశంలో ఈ కోవిడ్ కోవిషీల్డ్ టీకాను సరఫరా చేసింది సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సో వాళ్ళు కంపల్సరీగా ప్రకటన చేస్తారని తెలుస్తుంది ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే సోషల్ మీడియాలో అలాగే అనేక మీడియా సంస్థలు కూడా దీన్ని ప్రచురించిన నేపథ్యంలో సీరం ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా దీనికి సంబంధించి ఏ రకంగా ప్రజలకి చెప్పాలి ఏ రకంగా ప్రజల వద్ద సమర్థించుకోవాలి తమ టీకాకి సంబంధించిన అంశంపై ఎక్సర్సైజ్ చేస్తుంది మరి కసరత్తు ముగిసిన తర్వాత ఆ సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా కూడా దీనికి సంబంధించి ప్రయత్నం చేసే అవకాశం అయితే ఉంది ఏది ఏమైనా సరే ఇప్పుడు కోవిషీల్డ్ అనేది పెద్ద భూతంలా తయారైపోయింది ప్రజల పాలిత సేపలా మారింది ప్రజల ప్రాణాలను తోడైపోతుంది అనేది వాస్తవాన్ని ఒక్కసారిగా ఆస్ట్ర దానికనే ఒప్పుకోవడం ఇక ప్రపంచ వ్యాప్తంగా కూడా ప్రజలు చాలా ఆందోళనకు గురవుతున్నారు మరి వైద్య సంస్థలు కూడా దీనికి సంబంధించి అంటే ఏ రకంగా దీనికి బయటపడాలి ప్రజల ప్రాణాలను కాపాడాలి అనే అంశానికి సంబంధించి ఇప్పటికే కొన్ని ప్రయోగాలు కూడా చేస్తున్నారు దాంతో పాటు అనే ఒక టాబ్లెట్ ని కూడా వైద్యులు ఎక్కువ మంది రెఫర్ చేస్తున్నారు ఈ వల్ల కొంతవరకు రక్తం గడ్డ రక్తం రక్తం బాగుండే విధంగా రక్తం పలచబడి ఇటు బ్రెయిన్ గానీ హార్ట్ కి గానీ వెళ్లే విధంగా ఆ ప్రయత్నించడం జరుగుతుంది ప్రస్తుతానికి ఏ హాస్పిటల్లో చూసినా డాక్టర్స్ మాత్రం కోవిషీల్డ్ టీకా తీసుకున్న వాళ్ళకి ప్రస్తుతం ఆగమేఘాల మీద ఇస్తున్నారని సమాచారం అందుతోంది రైట్ జస్ థ్యాంక్ యూ వెరీ మచ్ రామకృష్ణ థ్యాంక్స్ ఫర్ ద అప్డేట్ ఇది మొత్తం మీద కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వారికి షాకింగ్ వార్త చెప్పింది ఆస్ట్రాజెనికా కోవిషీల్డ్ వ్యాక్సిన్తో సైడ్ ఎఫెక్ట్స్ నిజమైన అంగీకరించింది కోర్టుకు సమర్పించిన డాక్యుమెంట్లలో టీకా వల్ల దుష్ప్రభావాలు వచ్చే అవకాశాలున్నాయని ఆస్ట్రాజెనికా చెప్తోంది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో కలిసి టీకాను బ్రిటిష్ ఫార్మాసిటికల్ దిగ్గజమైన ఆస్ట్రాజెనికా రూపొందించింది టీకా తీసుకున్న వారిలో దుష్ప్రభావాలు నిజమేనని అంగీకరించింది మేరకు యూకే హైకోర్టుకు ఆస్ట్రాజెనిక్ తెలిపింది టీకా తీసుకున్న వారిలో రక్తం గడ్డకట్టడం ప్లేట్లెట్లు పడిపోవడం వంటి దుష్ప్రభావాలు తలెత్తాయని అంగీకరించింది టీకా తీసుకున్న తర్వాత రక్తం గడ్డకట్టడంతో ఒక్కసారిగా బ్రెయిన్ ఎఫెక్ట్ అయిందంటూ ఓ వ్యక్తి స్థానికంగా ఇంగ్లీష్ స్థానికంగా యూకేలోని ఓ హైకోర్టులో వేయడంతో ప్రస్తుతం ఈ అంశాన్ని ఆస్ట్రాజెనికా కోర్టుకు వెల్లడించింది మొత్తం మీద ఆస్ట్రాజెనికా ఈ వార్తను ఒక్కసారిగా చెప్పడంతో కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళలో భయాందోళన నెలకొన్నాయి దీనికి సంబంధించి మరి సీరం ఇన్స్టిట్యూట్ భారతదేశంలో కోవిషీల్డ్ వ్యాక్సిన్ను పూర్తి స్థాయిలో ప్రజలకు అందించింది మరి ఎలాంటి సమాధానం చెప్పబోతుంది ఎలా స్పందిస్తుంది అనేది మాత్రం వేచి చూడాల్సింది